నమస్తే అండి. సౌందర్యలహరి చదివే వారందరికీ స్వాగతం. ముందుగా ఓంకారం చెప్పుకుందాం. ఓం ఓం ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు సౌందర్యలహరిలో పద్నాలుగో శ్లోకం పదిహేనవ శ్లోకం చెప్పుకుందాము. ఇప్పుడు పద్నాలుగో శ్లోకం చదువుతాను. క్షితౌ షట్పంచాశ ద్విసమధిక పంచాశదుదకే హుతాసే ద్వాషష్టి చతురధిక పంచాశదనిలే దివి ద్విషట్త్రింశన్ మనసి చతుషష్టిరితి యే మయూకాస్తేషా మప్యుపరి తవ పాదాంబుజయుగం. రెండోసారి కూడా చదువుతాను. క్షితౌ షట్పంచాశ ద్విసమధిక పంచాశదుదకే హుతాసే ద్వాషష్టి చతురధిక పంచాశదనిలే దివి ద్విషట్త్రింశన్ మనసి చ చతుషష్టిరితి యే మయూకాస్తేషా మప్యుపరి తవ పాదాంబుజయుగం. మూడోసారి కూడా చదువుతాను. క్షితౌ షట్పంచాశ ద్విసమధిక పంచాశదుదకే హుతాసే ద్వాషష్టి చతురధిక పంచాశదనిలే దివి ద్విషట్త్రింశన్ మనసి చ చతుషష్టిరితి యే మయూకాస్తేషా మప్యుపరి తవ పాదాంబుజయుగం.
ఈ పద్నాలుగో శ్లోకం అర్థం చూద్దాము. తల్లి, పద్మముల వంటి నీ పాద పద్మముల ఎందలి మూలాధారమునందు యాభై ఆరు, మణిపూరమునందు యాభై ఆరు, స్వాధిష్టానమునందు అరవై రెండు, ఆనాహతమందు యాభై నాలుగు, విశుద్ధ చక్రమునందు డెబ్బై రెండు, ఆజ్ఞాచక్రమునందు అరవై నాలుగు కలిసి మూడు వందల అరవై కిరణములు సహస్రారము వరకు ప్రకాశిస్తున్నాయి. ఈ మూడు వందల అరవై కాంతిపుంజాలు అధిగమించినచో సహస్రారంలో నీ పాదయుగల దర్శనం అవుతుంది అని ఆది శంకరాచార్యుల వారు అమ్మవారితో అంటున్నారు. ఇప్పుడు పదిహేనవ శ్లోకం చూద్దాము. శరజ్యోత్స్నాశుద్ధాం శశియుత జటాజూటమకుటాం వరత్రాసత్రాణ స్ఫటికగుటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కదమివ సతాం సన్నిదదతే మధుక్షీరాద్రాక్ష మధురి మధురీనా ఫణితయః. ఇప్పుడు రెండోసారి చూద్దాము. శరజ్యోత్స్నాశుద్ధాం శశియుత జటాజూటమకుటాం వరత్రాసత్రాణ స్ఫటికగుటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కదమివ సతాం సన్నిదదతే మధుక్షీరాద్రాక్ష మధురి మధురీనా ఫణితయః. ఇప్పుడు చివరగా మూడోసారి చూద్దాము. శరజ్యోత్స్నాశుద్ధాం శశియుత జటాజూటమకుటాం వరత్రాసత్రాణ స్ఫటికగుటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిదదతే మధుక్షీరాద్రాక్ష మధురి మధురీనా ఫణితయః. ఇప్పుడు ఈ పదిహేనో శ్లోకం భావం చూద్దాము.
అమ్మా, శరత్యాలయములో ప్రకాశించే చంద్రునితో అలంకరించబడిన శిరోజాలంకారములతో వెలుగుతూ ఉన్నావు. ఒక చేతిలో వరదముద్ర, ఒక చేతిలో అభయముద్ర చూపి భక్తులను అనుగ్రహిస్తున్నావు. ఒక చేత అక్షరమాలను, మరొక చేత పుస్తకము ధరించిన నిన్ను నమస్కరించినంత మాత్రాన భక్తులకు మధుక్షీర ద్రాక్షముల వంటి మధురమైన వాక్కులను అనుగ్రహిస్తావు తల్లి అని అర్థం అన్నమాట దీంట్లో.
నేను ఈరోజు మీకు ఒక కథ చెప్తాను. అనగనగా ఒక దేశంలో ఒక రాజు ఉంటాడు. ఆ రాజుకి మూడు ప్రశ్నలు మెదడులో తొలుస్తాయన్నమాట. ఆ ప్రశ్నలు ఏంటంటే, మొదటి ప్రశ్న, దేవుడు ఎటువైపు చూస్తాడు? రెండో ప్రశ్న, దేవుడు అసలు ఎక్కడుంటాడు? మూడో ప్రశ్న, దేవుడు ఏం చేస్తాడు? ఈ ప్రశ్నలు ఈ మూడు ప్రశ్నలకి ఎంత ఆలోచించినా రాజుకి జవాబు తట్టడం లేదు. ఇంకా రాజ్యంలో దండోరా వేయిస్తాడు. ఈ మూడు ప్రశ్నలకి ఎవరైతే సమాధానం చెప్పారో వాళ్ళకి అర్ధరాజ్యం ఇస్తాను, లేదా ఆ సమాధానం కరెక్ట్గా చెప్పకపోతే వంద కొరడా దెబ్బలు అని చెప్పి చాటింపు వేయిస్తాడు. ఆ పక్క దేశానికి వేరే దేశానికి అంతా ఆ చాటింపు వెళ్తుంటుంది, వెళ్ళిపోయిద్ది. ఇప్పుడు ఆ దే ఆ రాజుగారి దేశంలో ఉన్న కవులు వాళ్ళు కూడా, ఆ రాజ్యంలో ఉన్న కవులు వాళ్ళు కూడా ఈ ప్రశ్నకి ఈ ప్రశ్నలకి సమాధానం వాళ్ళకి అంతు చిక్కడం లేదు. ఇంకా ఒక చిన్న కుగ్రామంలో ఒక ఒక చిన్న రైతు, ఆ రైతు వచ్చి నేను చెప్తాను ఈ మూడు ప్రశ్నలకి సమాధానం అని అంటాడు. సమాధానం గనక నువ్వు కరెక్ట్గా చెప్పకపోతే వంద కొరడా దెబ్బలు గుర్తుంది కదా అని చెప్పి ఒకసారి ఆ రైతుకి గుర్తు చేస్తారు. ఆ గుర్తుంది నాకు, నేను కరెక్ట్ నేను కరెక్ట్గానే సమాధానం చెప్తాను అని చెప్పి రాజుగారి దగ్గర నిలబడి, రాజా నేను మీకు ఈ మూడు ప్రశ్నలకి సమాధానం చెప్పాలంటే మీరు నా స్థానంలో నిలబడండి, మెట్లు దిగొచ్చి నా స్థానంలో నిలబడండి, నేను నేను మీ సింహాసనం మీద కూర్చొని నేను ఈ మూడింటికి సమాధానం చెప్తాను అని అంటాడు. రాజు దానికి అంగీకరించి మెట్లు దిగొచ్చి ఆ రైతు నించున్న ప్లేస్లో నించుంటాడు. ఈ ఈ రైతేమో సింహాసనం మీద కూర్చుంటాడు.
ఇంకా మొదటి ప్రశ్న, దేవుడు ఎటువైపు చూస్తాడు అన్నదానికి సమాధానం. ఒక దీపం తీసుకురండి ప్రభు, వెలిగించిన దీపం తీసుకురండి అని అని చెప్పి చెప్తే ఆ రాజుగారు భటులకు చెప్తారు, ఒక వెలిగించిన దీపం తీసుకురండి అని. ఆ దీపాన్ని ఆ సభ మధ్యలో ఉంచుతారు. ఆ దీపం ఎటువైపు చూస్తుంది? ఆ దీపం నలువైపులా ఆ వెలుతురు అనేది ప్రసరిస్తుంది. రాజుగారిని అడుగుతాడు, ప్రభు ఆ దీపం వెలుతురు ఎటువైపు ఉందో చెప్పండి అని. ఆ దీపం వెలుతురు నలువైపులా ప్రకాశిస్తుంది అని రాజుగారు చెప్తారు. దేవుడు కూడా అలానే ప్రభు, దేవుని చూపు నలువైపులా ఉంటుంది, నీ వైపు అని కాదు నా వైపు అని కాదు, నలువైపులా దేవుని చూపు అనేది ప్రసరిస్తుంటుంది అని అని చెప్పి చెప్తాడు. సరే, ఇప్పుడు రెండో ప్రశ్న, దేవుడు ఎక్కడున్నాడు అన్నదానికి మహారాజా పాలన తెప్పించండి అని రైతు అంటాడు. అప్పుడు రాజుగారు పాలన తెప్పించి చూపిస్తారు. రైతు అంటాడు, మహారాజా ఈ పాలలో నెయ్యి ఎక్కడుందో చెప్పగలరా అని అడుగుతాడు. రాజుగారు అంటారు, ఇప్పుడు ఎలా కనబడిద్ది నెయ్యి? ఆ పాలని కాచి చల్లార్చి మజ్జిగ వేసి తోడు వేసి ఉంచితే కొన్ని గంటల తర్వాత అది పెరుగైద్ది. ఆ పెరుగుని చిలికితే కదా, చిలికితే వెన్నపూస వస్తుంది. ఆ వెన్నపూస కాస్తే కదా నెయ్యి కనపడేది, ఇప్పుడు ఎలా కనపడిద్ది అని అడుగుతాడు.
అలాగే మహారాజా, హృదయం అనే పాలను గురువు అనే నిప్పులపై బాగా మరిగించి మనసు అనే తోడు వేసి స్థిరంగా ఉంచితే ఆ వచ్చే సత్యము ఆ వచ్చే సత్యము అనే పెరుగును సాధన అనే కవ్వంతో చిలికితే జ్ఞానం అనే నెయ్యి వెన్న వస్తుంది. ఇంకొకసారి చెప్తాను వినండి. హృదయం అనే పాలను గురువు అనే నిప్పులపై బాగా మరిగించి మనసు అనే తోడు వేసి స్థిరంగా ఉంచితే ఆ వచ్చే సత్యము అనే పెరుగును సాధన అనే కవ్వంతో చిలికితే జ్ఞానం అనే వెన్న వస్తుంది.
అని చెప్పి రైతు చెప్తాడు. ఓకే, ఇది కూడా కరెక్ట్గానే ఉంది. ఇంకపోతే మూడో ప్రశ్న, దేవుడు ఏం చేస్తాడు? దేవుడు ఏం చేస్తాడు అన్నదానికి ఆ రైతు, ప్రభు కింద వాళ్ళని అందలం ఎక్కిస్తాడు, అందలం మీద కూర్చున్న వాళ్ళని కిందకి లాగుతాడు. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు చూడండి, మీరు సింహాసనం మీద కూర్చునే వాళ్ళు నా ప్లేస్లో కింద నించున్నారు. నేను మీ స్థానంలో నిలబడేవాడిని సింహాసనం మీద కూర్చున్నాను. ఇదే ప్రభు, ఇలానే దేవుడు చేస్తుంటాడు.
అని తీర్పు చెప్పాడు. మూడో ప్రశ్నకు కూడా శభాష్ అని చెప్పి ఆ రై ఆ రైతుకి తన అర్ధరాజ్యం ఇచ్చి బంగారు ఆభరణాలు అవన్నీ ఇచ్చి సత్కరించి పంపించాడనమాట. ఎలా ఉందండి నేను చెప్పిన ఈ కథ? అందుకనే మనం అందరం మంచిని విందాము, మంచిని మాట్లాడదాము, మంచి వైపు నడుద్దాము. నా ఈ ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధుమిత్రులకు కూడా ఈ వీడియోని పంపించండి. నమస్తే.